రాష్ట్రంలో స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి, రెండు వేల నలభై ఒక విజన్ తీసుకురా, ప్రతి ఇంటికి కూడు గుడ్డ నీరు అన్ని తీసుకురావాలని చెప్పడం, కొంచెం మంది వైసీపీ నేతలు దీన్ని డ్రామాలని మాట్లాడటంపై మీరేమన్నా అంటారు?
chandrababu naidu గారు హైదరాబాద్ని ఎలా డెవలప్ చేశాడో మనమంతా చూసిందే, మనమంతా విన్నదే, మనమంతా తెలుసుకున్న తర్వాత ఇక్కడికి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇక్కడ మొదలుపెట్టే టైం ఐదు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఈ మూర్ఖుడు వచ్చి దాన్ని నాశనం చేశాడు కాబట్టి కొంచెం బ్యాక్అవుట్ అయింది. ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రానికి కనీసం ఒక ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళు వెనక్కి పంపాడు. కనుక అతి తొందరలో కూడు గుడ్డ నీరు ప్రతి ఇంటికి అందించే కార్యక్రమంలో మట్టుకి chandrababu naidu ముందంజంలో ఉన్నాడు. అతని ఆలోచన వేరు, అతని విజన్ వేరు, అతని మైండ్ వేరు. అన్నీ కూడా ఆయన చేయదలుచుకునే అన్ని చక్కగా చేస్తే ఆంధ్ర రాష్ట్రం ప్రజలకు ఇబ్బంది లేదు. ఈ డ్యాన్సులు వేసే వైఎస్ఆర్సీపీ వాళ్ళ మాటలు ఇక నమ్మరు ఎవరు. వాళ్ళ భూస్థాపం అయిపోయింది.
అది పెద్ద డ్రామా అంటున్నారుగా.
ఎవరిది? చంద్రబాబుదే. ముందు మీ డామాలు అసలు మీకు ఎవరున్నారని మాట్లాడుతున్నారు? మీ పేరున్నాని ఏంటి డామానా? నిజమా? బియ్యం ఎత్తుకుపోయాడు, అసలు పారిపోయాడుగా. ఇంకా చెప్పుకుంటా పోతే అసలు ఎవరున్నారు మీలో? మీకు డామాలో మంచో చెడు అంటాక ఏదన్నా బలం అంటూ ఉండాలిగా. నీ చేతికి ఐదేళ్ళు ఉంటే నమ్మొచ్చు, ముందు ఒక్కేలు నువ్వు ఒక్కడేదాకా మిగిలింది. నీకు ఇంకా డామాలా నిజమా అబద్ధమా అని చెప్పే అర్హత ఎక్కడ ఉందా జగన్మోహన్ రెడ్డి? ఇది
అంటే ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయట్లేదు అది అని మాట్లాడుతున్నారు.
భలే పని, భలే పని. ఎలా అవుతాయండి? నన్ను గోతులో పడేసి నాకు పదవి ఇచ్చి వెళ్ళిపోయావు. ఏది ఆ రాష్ట్రాన్ని గోతులో పడేసి చంద్రబాబు పదవి కట్టిపెట్టి వెళ్ళిపోయావు. ఇవన్నీ పుడుచుకుంటా రావాలంటే ఎక్కడి నుంచి కుద్దు కొల్లగొట్టుకు రావాలి డబ్బులు? నీకులాగా దోసుకు దాచుకుంటే చేసేసేవాడే అవదు కదా. ఇతని మైండ్ అది కదా, చంపివ్వటం, చంపటం, లాక్కుంటాం, దోసుకుంటాం మైండ్ అయితే చంద్రబాబు అనుకోవచ్చు. ఆ రోజుని మహానుభావుడు ఏమంటా పసుపు జెండా పాతాడు ఆంధ్ర రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు నందమూరి లక్ష్మయ్య గారు అబ్బాయి వెంకటరామ లక్ష్మయ్య గారు అబ్బాయి ఎన్టీ రామారావు గారి జెండా ఇవాళకి రెపరెపలాడుతుందంటే ఆ మహానుభావుల ఆత్మల పైనుంచి చంద్రబాబుని ఆశించింది శుభ్రంగా చేసుకోమని. అట్లాగే మన ఎంపీలు, మన ఎమ్మెల్యేలు, మన రాష్ట్రంలో ఉన్న మంత్రులు చక్కగా పరిపాలిస్తున్నారు. అతి తొందరగా అయిపోద్దని నా ఆశాభావం.
ఏదైనా మాఫియా జరిగితే అరెస్ట్ చేయడంలో తప్పని ఎవరు అనరండి. ఎందుకంటే మీరు గత కొన్ని రోజుల నుంచి పేపర్లో, టీవీల్లో కూడా చూస్తున్నారు. పేర్ని నాని గారు ఏదైతే వాళ్ళ గోడౌన్స్ ఉన్నాయో వాటిల్లో బియ్యం అక్రమంగా రవాణా చేసి అక్రమంగా వాళ్ళు ఇది చేశారు, మాఫియా చేశారని చెప్తున్నారు. అది నూటికి నూరు పాళ్ళు వాస్తవం అని ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే వీళ్ళు చేసేది కబ్జాలు, వీళ్ళు చేసేది మాఫియా. ఈ జగన్ గారి మంత్రివర్గంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ల్యాండ్ దగ్గర నుంచి శాండ్ దగ్గర నుంచి అన్ని మాఫియాలు కాబట్టి ఆఖరికి సగటు మానవుడు ఏదైతే రేషన్ బియ్యం తింటున్నాడో ఆ బియ్యాన్ని కూడా తినేసేసి మాఫియా చేసే రకాలని ప్రజలు విశ్వసిస్తున్నారు. తప్పనిసరిగా నిజమనే నిరూపించుకోగల శక్తి ఉంటే నిరూపించుకోండి, అంతేగాని అది అవాస్తవాన్ని మీరు చెప్పడం ఏమాత్రం కరెక్ట్ కాదని మేము చెప్తున్నామండి.
అంటే ఇప్పుడు టీడీ కూటమి గవర్నమెంట్ మాకు కావాలని మా మీద కక్ష కట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతుంది అని పేర్ని నాని కానీ వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. దాని
వైసీపీ నేతలు పేర్ని నాని ఏంటంటే విజయసాయి రెడ్డి దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు, ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు కేవలం కక్షాపూరిత రాజకీయం చేసి కక్షాపూరిత వాతావరణంతో ప్రతి ఒక్కరిని కింద స్థాయి కార్యకర్త దగ్గర నుంచి పెద్ద స్థాయి నాయకుల దాకా, దాదాపు మీరు మంత్రుల దగ్గర నుంచి అదే రకంగా మాజీ ముఖ్యమంత్రి దాకా కూడా కక్షాపూరిత వాతావరణంతో వాళ్ళు ఆ రాజకీయం ఐదు సంవత్సరాలు చేసి కేవలము అదే రాజకీయం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేస్తుంది అన్నది అలా విజ్ఞతగా వదిలేస్తుంది. ఎందుకంటే నిజంగా కక్షాపూరిత రాజకీయం కానీ ఏదైతే వాళ్ళు చేసిన పనులు మేము చేస్తే వాళ్ళు ఎవరు వైసీపీ నాయకులు అనే వాళ్ళు రోడ్డు మీద తిరిగేవాళ్ళు కాదు. కేవలము ఇప్పుడు chandrababu naidu గారు సమన్వయం పాటించి ఆయన ఇట్లాంటి కక్షాపూరిత వాతావరణం తీసుకురాకుండా ప్రజలు సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో ఏ ఒక్కరిని కూడా ఇవాళ భువనేశ్వర్ గారిని తిట్టిన వాళ్ళు ఉన్నారు, అనిత గారిని తిట్టిన వాళ్ళు ఉన్నారు, chandrababu naidu గారు వయసు గౌరవించి మర్యాదగా మాట్లాడవలసిన వాళ్ళు కూడా అంత పెద్ద వ్యక్తిని కూడా విమర్శించారు. అంటే స్థాయికి తగ్గ వ్యక్తులు కాకపోయినా కూడా కింద స్థాయి దగ్గర నుంచి పేటీఎంని బ్యాచ్ని పెట్టుకుని విమర్శలు చేసిన వాళ్ళని మేము ఏం చేస్తున్నాం, కేవలము కార్యకర్తలు ఆందోళన చెందుతున్నారు. ఇన్ని మాటలు మా నాయకుడిని అన్నా కూడా మా నాయకుడు పట్టించుకోవట్లేదు, ఆయన అభివృద్ధి సంక్షేమం అనే చూస్తున్నాడు కానీ అన్ని మాటలు అన్నా కూడా పట్టించుకోలేదని మా పార్టీ వాళ్ళు బాధపడుతున్నా కూడా chandrababu naidu గారు రాజకీయంలో మనము ప్రజల కోసం మనం మంచి పరిపాలన చేయాలనే ఉద్దేశంతో ఆయన ఎటువంటి కక్షాపూరిత వాతావరణం తీసుకురాకుండా నేరస్తులైనా కూడా పార్టీ ఆఫీస్ మీద బద్దలు కొట్టిన వాళ్ళని కూడా ఇవాళ వరకు ఏమీ మేము చేయకుండా ఎంత సమన్వయంగా chandrababu naidu గారు ఉన్నారు. పార్టీలో పక్కన కార్యకర్తలకు బాధ కలిగినా కూడా కూడా ప్రజల కోసం సంక్షేమ అభివృద్ధి కోసం ఏదైతే ప్రజలు సుఖశాంతులతో మనశ్శాంతిగా ఉండాలన్న ఉద్దేశంతో chandrababu naidu గారు చేస్తున్నారు. విజయసాయి రెడ్డి గారు కానీ పేర్ని నాని గారు కానీ వాళ్ళు చేసిన పనికిమాలిన పనులకి మేము తెలుగుదేశం పార్టీ ఏదో వీళ్ళని ఇష్టం వచ్చినట్లు ఏదో కక్షాపూరిత వాతావరణం అంటున్నారు కానీ నూటికి నూరు శాతం అబద్ధం అండి. అవాస్తవాలు చెప్పడం అనేది వైఎస్ఆర్సీపీ వాళ్ళకి బాగా అలవాటు.
ఆయన సీనియరు, ఆయన ఆ ప్లాట్ఫామ్ ఎక్కించాలి అంటే ఓకేనా, ఆయన తర్వాతే దే రాష్ట్రాన్ని గతంలో కూడా మనం చూసాం. ఇప్పుడు హైదరాబాద్ అభివృద్ధి చెందింది అంటే కేవలం ఆయన వల్లే. ఇప్పుడు మన నమ్మకం కూడా విడిపోయిన రాష్ట్రం, పిల్లగా ఉన్న రాష్ట్రం, అది అభివృద్ధి చెందాలంటే ఆయనే ఎక్కాలి. కాబట్టి తప్పదు, ఆయనకు టైం ఇవ్వాలి. ఇప్పుడు అన్నీ ఒకేసారి తీసుకొచ్చి పడేయాలంటే ఆరు నెలలు ఎవడి వల్ల అవుద్ది? అవదు, అది చాలా కష్టం. ఆయన రాజధాని చూసుకోవాలా, జీతాల విషయాలు చూసుకోవాలా, లోటు బడ్జెట్ చూసుకోవాలా, everything he has to take care of. మరి అలాంటప్పుడు ఎంత విధ ఎన్ని విధాలుగా ఆలోచించి చేయాలి? కేంద్రం నుంచి మనకు రావాల్సిన నిధులు రావాలి, ఇవన్నీ రాబట్టాలి. ఆరు నెలలు అయ్యే పని కాదు. ప్రతి ఒక్కళ్ళు ఆరు నెలలు అయిపోద్ది మేము చేసేస్తాం, చేయట్లేదు అని అంటే విధానం కాదు.
లక్షలతో కూడుకున్న బడ్జెట్, దాన్ని ఒక ప్రాపర్గా రాష్ట్రంలో అప్పుల పాలు కాకుండా నడిపించాలి అంటే కొంచెం టైం కావాలి. ఇప్పుడు ఆల్రెడీ ఎక్కించాల్సినవి అన్ని పట్టాలు ఎక్కించారు. మిగతా కొన్ని ఉంటాయి చిన్న చిన్నవి, అవన్నీ కూడా లైన్లోకి వస్తాయి. ఈయనే కరెక్ట్, సీనియర్గా ఉన్నాడు కాబట్టి.
అంటే వైసీపీ నేతలు కొంచెం మంది ఏమి హామీలు ఇంకా అమలు చేయలేదు అది ఇది.
సార్ ఒకటి సార్, ఏదైనా ఒకటి చెట్లు అదేదైనా పండ్లున్న చెట్టుకే రాయి. సరే వాళ్ళు ఓడిపోయి ఉన్నారు వంద అంటారు, ఓకేనా? వాళ్ళు ఉన్నప్పుడు కూడా లోపాలు ఉన్నాయిగా, మరి దాని గురించి ఏమందాం? ఎవరిని ఇక్కడ విమర్శించటము సందర్శించటం కాదు. ఒక మనిషి సీనియర్ ఉన్నప్పుడు ఆయన చేయగల కెపాసిటీ ఉన్నప్పుడు అతను చేస్తాడు, చేయగలిగిన చేసాడు. ఇప్పుడు బడ్జెట్ చూసుకోవాలి, రాష్ట్రాన్ని అప్పుల పాలు తీసుకాకుండా అభివృద్ధి జిల్లాలో నడపాలంటే పైసా పైసా లెక్క కట్టి ఖర్చు పెట్టాలి. సో కంపల్సరిగా ఇప్పుడు ఆరు నెలలు కాదు, కొంచెం టైం ఇవ్వండి. మీరు అప్పుల్లో చేసేసి వెళ్ళిపోయి ఆయన మీరు ఎక్కించండి పరిగెత్తండి అంటే పరిగెత్తడానికి ఏంది అది? నాలుగు కోట్ల ఐదు కోట్ల మంది జీవితాలు త్వరగా నిర్ణయం తీసుకోవాలంటే కుదరదు కదా. చెప్పినవన్నీ చేయాలి అంటే అది ఎలా అయింది? అదేమన్నా ఇంట్లో స్విచ్చా? లైట్ స్విచ్ నొక్కంగా లైట్ వెలగడానికి కాదు కదా. సో కంపల్సరిగా ప్రతి పాయింట్ టు పాయింట్ చెప్పింది గ్యారంటీగా చేస్తారు. ఆయన చేయగలడన్న కెపాసిటీ ఉండబట్టే ఆయన జనాలు ఎక్కించారు. ఇంకా అదే నిదర్శనం.